నువ్వు ప్రతి సంవత్సరం ఇలాగే వస్తూ ఉండాలి. ఏమా, ఆ 4 ఎకరాల కొబ్బరి తోట జాగ్రత్త.
కొబ్బరి తోట ఏమిటి?
కొబ్బరి
అది వదిలే మల్లికార్జున, ఊళ్ళో జాతర జరుగుతుంది, మధ్యలో దిగి అమ్మవారి దండం పెట్టుకొని మరీ వెళ్ళు.
ప్రతి ఏడాది వస్తారు కదూ.
అలాగే అలాగే,
వస్తూ ఉండు.
మొత్తం లెక్క చూడు.
నమస్కారం.
ఏమయ్యా మల్లికార్జున్, ఈ ఊరికి నువ్వేమైనా చుట్టానువా? గాలి గాలిని పిల్ల ఊరికి అటు ఇటు తిరుగుతుంటా నిలకడలేదా?
ఏం చేయను, టైం దొరకట్లేదు.
ఇంకా వచ్చే నెలలో అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం, ముహూర్త టైంకి వచ్చి అక్షింతలేసి వెళ్ళండి.
తప్పకుండా వస్తాను. అబ్బాయి ఏం చేస్తున్నాడు?
ఊరు రామచంద్రపురం, అంబాజీపేటలో ఎస్ఐగా ఉన్నాడు.
ఏంటయ్యా పోలీసు వాడికి పిల్లనిస్తానంటున్నావు? పనికి మాలిన వాడే పోలీసు ఉద్యోగానికి వెళ్తాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీతి నిజాయితీ ఉన్నవాడే పోలీసు ఉద్యోగానికి వెళ్తాడు. అది అర్థం చేసుకోకుండా పనికి మాలిన వాడే పోలీసు ఉద్యోగానికి వెళ్తారంటావేంటి? మాటలు జాగ్రత్తగా రాని, లేకపోతే పిచ్చి కోపం వస్తుంది.
అయ్యో, నేనేదో మాట వరుస కన్నా.
మాట వరుస కంటే మాత్రం 10 మందిలో చెప్పాలంటే.
ఏ పోలీసు వాడు సక్రమంగా ఉన్నాడు?
మా అబ్బాయి కూడా పోలీసాడే. తప్పుడు పనులు చేసే వాళ్ళకే పోలీసులు అంటే కిట్టదు. అంటే నువ్వు వైజాగ్లో తప్పుడు పనులు చేస్తున్నావా? ఎవరితో మాట్లాడుతున్నాను?
మనం అనుకున్నది చెడగొడుతున్నారే.
నువ్వు ఇతర ఆడపిల్లల్ని కన్నావు, వాళ్ళలో ఎవరో ఒకరిని పోలీసుడిగా కట్టబెడతావు. ధర్మరాజు వెళ్తుంటే తన కంటికి ప్రతివాడు మంచివాళ్లాగే కనబడ్డాడు. అదే దుర్యోధనుడు వెళ్తుంటే తన కంటికి ప్రతివాడు చెడ్డవాళ్లాగే కనబడ్డాడు. మంచి చెడు అనేది చూసేవాళ్ళ మనసును బట్టి ఉంటుంది.
పెళ్లి పందిట్లో నా పక్కనొచ్చి కూర్చుని నా పెళ్లి ఆపేస్తానని చెప్పు, నిజంగానే ఆపేస్తావా? అంత ధైర్యం ఉందా నీకు?
ఆపుతాను. I can do it. I will do it.
ఏ, నీ వల్ల కాదు.
అవుతుంది. ఏ దివ్య, నా గురించి చెప్పవే.
నా పెళ్లి ఆగితే నీ పెళ్లి ఆగుతుంది.
వాట్?
వచ్చి పెళ్లి కూతురే పెళ్లి ఆపితే మరి తన పెళ్లి ఆగిపోదా?
అక్క, పల్లెటూరు బయట బావయ్యాడు, నువ్వే పెళ్లి కూతురు అని చెప్తున్నాడు.
హే పులి, ఏనాటికైనా నువ్వే నా భార్యవి. ఈ ప్రపంచం తలకిందులైనా సరే నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను.
సంతోషం పట్టలేకుండా ఉన్నాను. నన్ను వెళ్ళి దారిలో పికప్ చేసుకో.
ఎవరు?
ఇందాక గొడవ పడ్డారే ఆయన కొడుకండి.
ఏమయ్యా, నువ్వు నిజంగా ఉప్పు కారం తిన్న మగాడవైతే నా పొలం మీదగా వెళ్ళకూడదు.
ఇదిగో చూడు, నీ పొలం మీద కనగా వెళ్తుంది, ఏదో నీ మీద చేసినట్టు
ఒక మగాడు ఉండి ఆడదాని మీద రెచ్చిపోవడం సిగ్గులేదు. ఏమిటి మీ సమస్య?
లేదు సార్, ఒక చిన్న స్థలం గొడవ.
నువ్వేంటమ్మా ఆడదాని ఉండి అలా గొంతు చించుకుంటున్నావు?
సార్, చిన్న స్థలం గొడవ.
ఇద్దరిది చిన్న స్థలం.
అవును సార్.
లాగి పెట్టి కొట్టి లోపలేసారంటే బయటికి రావడం సంవత్సరం పడుతుంది.
వద్దు సార్, సర్దుకుపోతాం.
సరే సర్దుకుపోతారా?
ఏం ఆలోచిస్తున్నారు సార్?
ఈ కేసుని మన నరసింహం గారి లాగానే డీల్ చేయబోతున్నాను.
ఏ టైప్ లో?
ఈ టైప్ లో. చేయగలబో చేయగలబో. వాటేసుకోండి, వాటేసుకోండి.
అయ్యా
ఒరేయ్, వీళ్ళు కొంచెం ఓవర్గా సర్దుకుపోయినట్టున్నారు కదూ.
అవును సార్.
పర్వాలేదే, ఇలాగే అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు సర్దుకుపోతే నదులన్నీ అనుసంధానం అయిపోతాయి.
అవును
ఈ విషయాన్ని వెంటనే గవర్నమెంట్ తో మాట్లాడతాను.
Okay sir.
Lingaraju పెళ్ళాన్ని లింగరాజు లేపకపోతున్నాడు రెడ్డి గారు.
అక్క, భోజనాలు అయ్యాయా? ఏంటమ్మా, ఏంటి అందరూ అదోలా ఉన్నారు?
ఏంటి బామ్మర్ది లెటరు?
ఏరా, నీకు ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది. లెటర్ వచ్చి 4 రోజులైంది. ఎందుకు ఈ విషయం మాతో చెప్పలేదు?
మాకు ఈ విషయం తెలియకూడదనుకున్నావా? లేక చపా పెట్టకుండా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావా?
ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు? నేను ప్రమోషనే వద్దని అనుకుంటున్నాను.
ప్రమోషన్ వద్దనుకున్నావా?
పోస్టింగ్ ఇచ్చింది వైజాగ్లో. నాకు వెళ్ళడం ఇష్టం లేదు నాన్న.
ఏమిరా?
అక్కడ నేను ఒంటరిగా ఇక్కడ మీ అందరినీ వదిలేసి ఎలా ఉండగలను నాన్న?
బామర్ది, నువ్వు అంచెలంచెలుగా ఇన్స్పెక్టర్ అయ్యి డిఎస్పీ అయ్యి పెద్ద అధికారిగా ఈ జిల్లాకు వస్తేనే కదా మావయ్య గర్వపడేది.
వీణ్ణి అరచేతుల్లోనే పెట్టి పెంచడం తప్పైపోయింది.
ఆ వేళ నువ్వు అంతమంది ముందు పంచాయతీలో గంభీరంగా మాట్లాడుతుంటే నాకెంత గొప్పగా అనిపించిందో తెలుసా? దానికి ఈ పదవి అభిమానమేగా కారణం. పోనీ నీకు ఇష్టం లేకపోతే?
నాన్న, నేను వైజాగ్ వెళ్తాను నాన్న.
Hello, police speaking. సింహ ఏం చేస్తోంది?
రోడ్లో తిరుగుతోంది.
సింహ సార్, ఏదో ఒక రోజు మధ్యాహ్నం ఫ్లైట్ లో వచ్చి డిన్నర్ చేసి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. నీ అడ్రస్ ఏంటో చెప్పు.
దివ్య, నీకు హార్లిక్సా బోర్న్విటానా?
హార్లిక్స్ అమ్మా.
హార్లిక్స్ ఇవ్వు.
పేపర్స్ ఏమిటి?
మీకు బ్లాక్ టీయా బ్లాక్ విస్కీయా?
ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
బ్లాక్ టీయా బ్లాక్ కాఫీయా అని అడిగానండి.
Black coffee.
ఎందుకు?
వైజాగ్ లో భూకంపం వస్తుందట, ఎవరు ఇంట్లో ఉండకూడదు, బయటకు వచ్చేయండి.
వాట్? ఇక్కడ భూకంపం ఏం రాలేదే.
కాస్త అలాగే కిందకు చూడు. హాయ్, భూకంపం వచ్చిందా?
అప్పుడే ఇలా వచ్చావు? Uniform, jeep.
I'm Narasimham, inspector of police, Seethammadhara.
Inspector Seethammadhara. You irritating, interesting.
ఏంటండి, ఏదో పోలీస్ జీప్ ఆగినట్టుంది.
ఎక్కడ?
ఇది ముందే చెప్పుంటే అసలు ఈ సీనే ఉండేది కాదుగా.
I'm so excited. నువ్వు ఆఫ్టర్నూన్ రెడీగా ఉండు, నేను లంచ్ బుక్ చేస్తాను.
బాయ్.
ప్రామిస్ గా నాకే తెలియదు నాన్న.
నువ్వు ఇతర ఆడపిల్లల్ని కన్నావు, వాళ్ళలో ఎవరో ఒకరిని పోలీసు అడిగా కట్టబెడతావు.
ఆచారి గుట్టోడు పెద్ద ప్లానే వేశాడు.
అవన్నీ ఓకే.
ఏం జరుగుతోంది ఇక్కడ? ఎవరితో మాట్లాడుతున్నావు? నువ్వు ఇండియా సైకిల్స్ ఓనర్ కూతురు అని మర్చిపోకు. అండర్స్టాండ్? నా పరువు తీకు. ముందు ఆ పోలీస్ వాడి నంబర్ అరెస్ట్ చేయి. Do it immediately. జరగండి.
కావ్య, మనూరబ్బాయని దివ్య చెప్పింది. వాళ్ళది ఏం వ్యాపారం?
ఊళ్ళో ప్రొవిజన్ స్టోర్ ఉందమ్మా.
అయ్ సూపర్ కావ్య, పచారీ సామాన్ల లిస్ట్ ఇస్తే చాలు, సామాన్లు మొత్తం ఇంటికి వచ్చేస్తాయి. తర్వాత మన ఇంట్లో ఏదన్నా దొంగతనం జరిగితే స్టేషన్ స్టేషన్ కి తిరగక్కర్లేదు, అల్లుడు గారే కనిపెట్టేస్తారు.
టెన్షన్ అవకమ్మా.
ఏమిటండి? వచ్చేస్తున్నా.
బావ నంబర్ అరెస్ట్ చేయమన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తావు?
చేసేస్తా. నా అన్న నంబర్.
ఓయ్ 16, 17, 18 అన్ని సెక్షన్లు వేయబాక, ఏదో ఒక సెక్షన్లో వేయి. ఎవడైనా కొత్త ఇన్స్పెక్టర్ అయితే మా వాళ్ళని గోండా యాక్ట్ కింద లోపల పడేయగలడు.
Good morning sir. Good morning sir.
Sir, I'm SI Ravikumar, crime branch. Welcome sir. Sir, LNO.
Good morning sir.
Sir, head constables.
Hello.
అది ఎల్ఎన్ఓ ఇన్స్పెక్టర్ రూమ్ సార్. ఇది మీ రూమ్ సార్.
రండి.
మన స్టేషన్ కంట్రోల్లో 12 ఏరియాలు ఉన్నాయి సార్. ఇందులో ఎల్లమ్మతోట జంక్షన్ కాస్త క్రిటికల్ సార్.
ఏమయ్యా హెడ్, ఎలా ఉన్నావు? ఎక్కడా ఇన్స్పెక్టర్ మూర్తి? అరే కొత్త ఇన్స్పెక్టర్ ఎప్పుడు చూసినా అలా రుసరుసలాడతావేంటయ్యా?
బయటికి వెళ్ళు.
ఈ రవి ఆడు సంపాదించడం మనల్ని సంపాదించుకోనివ్వడం. అన్నా నమస్తే.
నమస్తే. నమస్తే.
ఏంటా చూపు? షాక్ అయ్యావా? అవుతావురా, అవ్వాలనేగా నిన్నిక్కడికి లాక్కొచ్చాను. రోయ్, నీకు ప్రమోషన్ ఇచ్చింది నీ డిపార్ట్మెంటే కానీ సీతమ్మ ధారకి పోస్టింగ్ ఇప్పించింది నేను. ఇండియా మ్యాప్లో లేని నీ జిల్లాకి, ఆంధ్రప్రదేశ్లో లేని నీ ఊరికి నన్ను రప్పించి గూటం కొట్టావుగా, ఇప్పుడేం చేస్తావు? ఇది నా ఊరు, నా ఏరియా. నేను కొత్త వలసలో ఉమ్మితే ఉప్పెనొస్తుందిరా. నేను గాంధీనగర్లో కొడితే గాజువాక అదురుతుంది. ఇది నా కోటరా. ఏ యూనిఫామ్ వేసుకున్నానన్న పొగరుతో నన్ను అవమానించావో అదే యూనిఫామ్ను ఊడగొట్టి చావలేక బతకలేక పారిపోయేలా చేస్తా. ఇక నా మనుషులు నిన్ను టార్చర్ పెడుతూనే ఉంటారు. నీ కంటి మీద కునుకనేదే లేకుండా చేస్తారు. అసలు ఈ ఉద్యోగానికి ఎందుకు వచ్చాను, పురుషోత్తంతో ఎందుకు పెట్టుకున్నానని అనుక్షణం నరకం అనుభవించేలా చేస్తా.
వచ్చానయ్యా, నన్ను అరెస్ట్ చేయి, లోపల మేము పురుషోత్తం గారి మనుషులం.
మీరు
ఒక రోజు జైల్లో ఉన్నట్టు రికార్డు కావాలి మాకు.
తప్పు చేయకుండా ఎవరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టరు. ముందు బయటకు రండి.
తప్పు చేస్తేనే లోపలేస్తావా? ఇప్పుడు చేస్తాను చూడు.
రాస్కల్, పోలీసు మీద చేయి తీసుకుంటావా నిన్ను?
కొట్టు, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టయ్యా. అన్న చెప్పాడయ్యా నువ్వు కొడతావని. చూస్తావా, పోలీసుని కొట్టిన కేసులో 1 అవర్ లో బయటకు వస్తాను.
సార్, ఏసీ గారు లైన్లో ఉన్నారు.
చూసావా, మా నాయగారు లైన్లోకి వచ్చేసారు.
పురుషోత్తం గారు మనుషులను అరెస్ట్ చేసావట?
సార్, నేను ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు సార్.
చేయకూడదు, చేయడానికి వీల్లేదు.
But sir,
do what I say.
ఉదయం 8 గంటలకు వచ్చేసి.
అలాగే సార్.
ఎవడ్రా వాడింటి మీద రాయి?
నేనే వేసానన్నా, నెత్తి మీద వేసి ఉండేవాడిని, వైకుంఠమానే వద్దన్నాడు.
రే, ఒక్క రోజులోనే పారిపోతాడరా.
గాంధీనగర్ కాలనీలో మర్డర్ జరిగిందని ఫోన్ వచ్చింది సార్.
మర్డరా? ఇక్కడ ఏదో హత్య జరిగిందని ఫోన్ వచ్చింది. ఏమైంది? ఎవరు చేశారా ఫోను?
సార్ నమస్కారం సార్. ఈ బాయే సార్ ఉదయం 2 మేకల్ని హత్య చేశాడు, ఇప్పుడు 3 కోళ్ళని హత్య చేశాడు. ప్రతిరోజు హత్యలు చేస్తూనే ఉంటాడు సార్. అందుకే మా వాళ్ళు ఫోన్ చేసి ఉంటారు, తీసుకెళ్లి బొక్కలు వేయండి సార్.
ఏ ఊరొచ్చిందేనుగు, మా ఊరొచ్చిందేనుగు, మంచినీళ్ళు తాగిందేనుగు.
తాగించింది ఎవర్రా?
ఇంకెవరు, పురుషోత్తం అన్నే.